Friends, మీరు చూస్తున్నది Devarakadra bulls market. ఎన్ని పళ్ళు? రెండు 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 పళ్ళ కోడలట ఫ్రెండ్స్. ఇవి పోతాయా? బాగా పోతాయా? ఎంత రేట్ ఎట్లా వీటికి? ఒకటి పది చెప్పుకొని చెప్తున్నారు, వన్ లాక్ టెన్ థౌజండ్. ఊరేది మనది?
రాయనపల్లి.
రాయన్పల్లి, పాన్గాల్ మండల్, వనపర్తి జిల్లా.
రాయనపల్లి గిరి.
పేరేం పేరు? గిరిప్రసాద్ అంట. ఎవరికైనా అవసరం అయితే కాంటాక్ట్ చేయొచ్చు గిరిప్రసాద్. అడిగిరు ఎవరైనా గిరి? ఎట్లా అడుగుతున్నారు? ఎనభై ఐదు వేలు అడుగుతున్నారంట. అడిగేటోళ్ళు ఎయిటీ ఫైవ్ థౌజండ్. నువ్వెంత ఉన్నావు మరి? తొంభై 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 ఐదా? తొంభై ఐదు, నైంటీ ఫైవ్ థౌజండ్ అయితే ఫైనల్ ఇస్తారట. నెంబర్ చెప్పు ఒకసారి నీది. Nine one two one two three nine one seven eight. Friends, ఎవరికైనా అవసరం అయితే వ్యాపారం చేస్తుంటారు, సేల్ కాకుంటే మాట్లాడవచ్చు.